ఏ క్రైస్తవుణ్ణైతే దేవుడు ఎక్కువగా శ్రమలకు అప్పగిస్తాడో ఆ క్రైస్తవుడే భవిష్యత్ కాలంలో మరెక్కువ దేవుని మహిమ అనుభవించేవాడిగా మార్చబడతాడు. మొక్కజొన్న కొండ పచ్చిది ఉంది. ఆ పచ్చి మొక్కజొన్న కొండ కొన్నావు అనుకోండి, దాని ఖరీదు 5 రూపాయలు. నిప్పుల మీద ఆ మొక్కజొన్నను కాల్చి నిమ్మకాయ ఉప్పు రాస్తాడు కదా, 5 రూపాయలు మొక్కజొన్న కండి కాస్త 15 రూపాయలు అయిపోద్ది. అదే మొక్కజొన్న పొత్తులో నుంచి వచ్చిన ఆ చిన్న చిన్న గింజలు పాప్కార్న్ పెనం మీద వేడి చేస్తే దాని ఖరీదు 50 రూపాయలు అయిపోయింది. 24 క్యారెట్ గోల్డ్, ఖరీదైనటువంటి బంగారం. 24 క్యారెట్ బంగారం వచ్చేసరికి 1100 డిగ్రీ సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రతలో వేడి చేయబడుతుంది. అంటే కాల్చబడే కొలది అది ఖరీదైనదిగా మార్చబడుతుంది. ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా ఎందుకోనయ్యా నాకే, ఎందుకోనయ్యా నా కుటుంబంలోనే, ఎందుకోనయ్యా నా జీవితంలోనే ఈ ఆపదలన్నీ జరుగుతున్నాయి, నా జీవితంలోనే నేను తలెత్తుకోలేకపోతున్నాను, నా జీవితంలోనే నేను అనుభవించే ఈ శ్రమలు ఎవరికి చెప్పుకోలేక ఒంటరిగా కుమిలి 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 బ్రతుకులో ఏడుస్తున్నాను, ఎందుకో నా జీవితంలోనే శ్రమలు ఎక్కువ వస్తున్నాయి అని ఒకవేళ ఈరోజు మాట్లాడుతున్నావా? చెల్లి ఈ మాట విను, తమ్ముడా ఈ మాట విను. ఈరోజు ఎక్కువగా నువ్వు కాల్చబడుతున్నావంటే భవిష్యత్ కాలములో మరెక్కువ మహిమను దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. దేవుడు ఎప్పుడైనా అవమానాలతో నిన్ను కాలుస్తూ ఉంటే, నిందలతో నిన్ను కాలుస్తూ ఉంటే, ఇబ్బంది అని కొలిమిలో దేవుడు వేసి ఆకలి దప్పులు తిరస్కారాలు అనేటువంటి అగ్నిలో దేవుడు నిన్ను కాలుస్తూ ఉంటే గుండెల నిండా విశ్వసించు, ఖరీదైన పాత్రగా దేవుడు నన్ను మార్చబోతున్నాడు, ఓ విలువైన వాడిగా దేవుడు నన్ను మార్చబోతున్నాడు. కానీ నశించిపోవటానికి దేవుడు నన్ను కాల్చటలేదని కాల్చేటప్పుడు ఆయన చిత్తానికి నిన్ను నీవు అప్పగించుకొందువుగాక.